హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారని అయితే ఎప్పుడు కోరుకుంటానండి. నా ఛానల్లోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి రొయ్యలు గోంగూర అయితే వండుతున్నానండి. ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకుంటున్నానండి. ఒకసారి అయితే ఆనియన్ కలుపుకున్నానండి. ఇంకా మగ్గాలండి ఆనియన్ ఉల్లిపాయలు అయితే. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే రొయ్యలు వేసుకుందాం. రొయ్యలు గోంగూర కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా నేను వండే పద్ధతిలో వండితే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడైతే పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్ట్, బాగా కలుపుకుందామండి. పసుపు సాల్ట్ వేసిన తర్వాత అయితే రొయ్యల్లోంచి అయితే వాటర్ అయితే వస్తుందండి. అది బాగా మగ్గిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఇదిగో చూసారు కదండి, వాటర్ అయితే ఎలా వచ్చిందో. ఈ వాటర్ అంతా మగ్గిపోవాలండి. ఇదిగో చూసారు కదండి, వాటర్ అయితే ఇంకా ఎంత ఉందో. ఇప్పుడైతే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
మూడు స్పూన్లు కారం. గోంగూర వేస్తాం కదండి, అందుకని కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలా. అందులోనే రెండు స్పూన్లు ధనియాల పొడి, బాగా కలుపుకుందాం. ఒకసారి మూత పెట్టుకుందామండి. ఇదిగోండి చూసారు కదా ఎలాగైతే మగ్గింది. ఇప్పుడైతే రెండు స్పూన్లు గరం మసాలా పొడి అయితే వేసుకుంటున్నానండి. దీంట్లో రెడీ కొత్తిమీర అయితే వేసు ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే కూర అయితే దగ్గర పడింది. ఇప్పుడైతే గోంగూర వేసుకుందారండి. గోంగూర వేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి మళ్ళీ. ఇంకా చూసారు కదండి ప్రాన్స్ గోంగూర కర్రీ అయితే. అదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ ఎలాగుందో మీకు చూసి చెప్తాను. ఇంకండి ప్రాన్స్ కర్రీ అయితే అయిపోయింది. రొయ్యలు గోంగూర కర్రీ అయితే ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తానండి. వేడివేడిగా ఉందండి.
కర్రీ అయితే సూపర్ ఉందండి.